Vruschika Raasi వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. పంచమ స్థానస్థిత బుధుడు, పంచమ స్థానస్థిత శుక్రుడు, అలాగే గురుబలం ప్రధానంగా ఈ వారం కనబడుతూ ఉండగా, గత వారం లగాయతూ అష్టమ కుజుని యొక్క దోషం తొలగిపోయిన కారణం చేతను, అలాగే ఈ వారం ప్రారంభం నుండి చంద్రుడు అనుకూలంగా ఉండడం వల్ల దాదాపుగా 4 గ్రహాల తాలూకు అనుకూలతలు కనబడుతూ ఉన్నాయి. ఇక ఈ గ్రహ సంపత్తి వల్ల ఆలోచనల్లో ప్రధానంగా మార్పు వస్తుంది. ఎందుకంటే పంచమం బుద్ధి, ప్రజ్ఞ, మేధస్సుకు సంబంధించిన స్థానం. ఇప్పటి వరకు జీవితంలో వెళుతూ ఉన్నటువంటి పంధాకి ఇక మీదట వెళ్ళబోతూ ఉన్నటువంటి ప్రత్యేకించి ఈ వారంలో ఆలోచించేటువంటి శక్తికి చాలా తేడా ఉంటుంది. రెండో విషయం ఏంటంటే సంతానానికి సంబంధించినటువంటి విషయాలు అవి కొంచెం ప్రభావితం అవుతూ ఉంటాయి. ఎక్కువ దృష్టి సంతానం మీద పెట్టవలసినటువంటి పరిస్థితులు ఈ వారంలో వృశ్చిక రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి కుటుంబం మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు. అంటే కుటుంబ పరిస్థితులు కానీ, కుటుంబానికి కావలసినటువంటి అవసరాలు కానీ వీటి మీద ఎక్కువగా ఆలోచన చేసేటువంటి పరిస్థితులు ఈ వారంలో వృశ్చిక రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. అలాగే నిత్యము వెళ్ళేటువంటి జీవన విధానంలో మార్పులు కూడా గమనించవచ్చు. ప్రత్యేకించి ఇది ఉద్యోగంలో వచ్చినటువంటి మార్పుల ద్వారానైనా అయి ఉండొచ్చు, లేదా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల ద్వారా జరిగేటువంటి మార్పులైనా అయి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ ఈ వారం లగాయతూ జీవన విధానంలో మార్పుల్ని ఈ గ్రహస్థితి సూచిస్తోంది. ఆర్థిక పరమైనటువంటి విషయాలు ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నాయి. ఆర్థికంగా వృశ్చిక రాశి వారి యొక్క స్థితిగతులు అనుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి. అలాగే ఆరోగ్యానికి సంబంధించి కూడా ఏ విధమైన ఇబ్బందులు కూడా కనబడడం లేదు. కుటుంబ పరిస్థితులు కానీ, విద్య, ఉద్యోగము, వ్యాపారము, వ్యవహారము, వ్యవసాయాలు ఇవన్నీ కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకించి ఈ వారంలో ఇబ్బంది పడేటువంటి సందర్భాలు ఏవి కూడా కనబడడం లేదు. అంతేకాకుండా దేశాంతర్వాసం చేయాలి, అక్కడ చదువుకోవాలి, అక్కడ ఉద్యోగం చేయాలి అనేటువంటి కోరికలు కూడా అతి శీఘ్రంగా నెరవేరడానికి కొంత మూమెంట్ కూడా ఈ వారంలో కనబడుతూ ఉంటుంది. అంతేకాకుండా వృశ్చిక రాశి వారు ఈ వారంలో వృత్తిపరమైనటువంటి విషయాల్లో మాత్రం కించిత్ ఆలోచన చేసి ముందడుగు వేయాలి. ఏదైనా కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు ఒకంత ఆలోచన చేసి ముందుకు వెళుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో వృశ్చిక రాశి వారికి మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని పొందడానికై ఎక్కువగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయడం అనేది చెప్పబడి ఉన్నది. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్ట వర్ణము తెలుపు. తదుపరి ధనురాశి.